ఈరోజు జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి పోలింగ్ బూత్లు ఎక్కడే గాని అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసినటువంటి పోలీస్ సిబ్బందికి, అలాగే గౌరవ నీలు ప్రొద్దుటూరు డిఎస్పీ గారికి, అలాగే అన్ని ఆయన కనుసన్నల్లో పర్యవేక్షించినటువంటి జిల్లా ఎస్పీ గారికి, ఆర్ఓ మేడంకు, ప్రతి ఒక్కరూ ఎన్నికల్లో పాల్గొన్నటువంటి సిబ్బందికి అందరికీ కూడా ప్రశాంతంగా ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఎలక్షన్లు జరిపించడం జరగడం కూడా చాలా సంతోషకరమైనటువంటి విషయము. వారందరికీ కూడా వారి కష్టం చాలా డే అండ్ నైట్ కష్టపడి పనిచేసినటువంటి వారు. ఎక్కడే కానీ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఏ మారుమూలలో కూడా చిన్న సంఘటన కూడా జరగకుండా చూసినటువంటి మరోమారు పోలీస్ సిబ్బందికి హృదయపూర్వకంగా వారికి కృతజ్ఞతాభివందనలు తెలియజేసుకుంటూ మీ కోనిరెడ్డి శివచంద్రారెడ్డి, జిల్లా సర్పంచ్ సంఘం అధ్యక్షులు.